నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
డాక్టర్ వైయస్ఆర్ పదహారవ వర్ధంతి సందర్భంగా పికెట్లో క్యాంప్ కార్యాలయంలో cantonment M L A Shri Ganesh Congress party నాయకులు, కార్యకర్తలతో కలిసి వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ పేద ప్రజల సంక్షేమం, అభివృద్ధి పట్ల వైఎస్ఆర్ నిబద్ధత మరవలేనిదని, స్వయాన వారు డాక్టర్ అవడంతో తన పాదయాత్రలో పేద ప్రజల వైద్యం కోసం ప్రయాసకు గురవుతుండడాన్ని గుర్తించి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఆరోగ్యశ్రీ పథకాన్ని పగడ్బందీగా అమలు చేసి పేద ప్రజల గుండెల్లో దేవుడయ్యాడని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బోర్డు మాజీ vice president Jampana Pratap, Congress party నాయకులు ముప్పిడి మధుకర్, ఒకటో వార్డు ప్రెసిడెంట్ మారుతి గౌడ్, ఏడో వార్డు ప్రెసిడెంట్ భవానీ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా మా క్యాంప్ ఆఫీసులో వారి చిత్రపటానికి నివాళులు అర్పించి మేమందరము వారు ఏదైతే మన రాష్ట్రం గురించి మొదటిసారి పాదయాత్ర చేసి రాష్ట్రం అంతటా రాష్ట్రంలో ఉన్న ప్రతి వారి సమస్య తెలుసుకొని, ప్రతి వారి అవసరాలు తెలుసుకొని, వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆరోగ్యశ్రీ పథకాన్ని అమలు చేసి, ఎందుకంటే వారు డాక్టర్గా ఉండే వారికి రాష్ట్ర ప్రజల పరిస్థితులు, ఆరోగ్యం గురించి ఉన్న ప్రధానత, ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్తే ఎంత ఖరీదైన వైద్యం ఎంత ఖరీదైన వారు గుర్తించి ప్రతి పేదవాడు కార్పొరేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకోవాలని ఒక మంచి ఉద్దేశం, లక్ష్యంతో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని ఆరోగ్యశ్రీ పథకం అమలు చేసి ప్రతి పేదవారు కూడా కార్పొరేట్ హాస్పిటళ్లలో చికిత్స అయ్యే విధంగా కృషి చేసిన వ్యక్తి. దాంతోపాటు అక్కడే కాకుండా మనకు రాష్ట్రం కావచ్చు, దేశం కావచ్చు, అన్నం తినడానికి మనకు రైతులది ఎంతో ప్రధానత ఉంది. వారికి కూడా రుణమాఫీ చేసి, అక్కడే కాకుండా మహిళలు కూడా, డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉండనో వాళ్ళకు కూడా పావుల వడ్డీకే రుణాలు ఇచ్చి ప్రతి ఒక్కరిని అన్ని రంగాలలో, ఇంతే కాకుండా ఎంబీఏ చదువుకోవాలా, ఇంజనీరింగ్ చదువుకోవాలనుకున్న వాళ్ళకు కూడా మంచి మంచి స్కూల్లో చదివించే విధంగా ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఇచ్చి ప్రతి విద్యార్థికి సపోర్ట్ చేస్తూ ముందుకు సాగారు. ఎన్ని సంక్షేమ పథకాలకు బీజం వేసిన వ్యక్తి ఈ రోజు మన మధ్యలో లేకపోవడం బాధాకరం. వారు ఏదైతే ఆశించారో మన రాష్ట్రం దేశంలోనే నెంబర్ వన్ గా ఉండాలి, అన్ని రంగాలు అభివృద్ధి బాటలో నడవాలని కృషి చేశారు. వారి బాటలనే ఈ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ప్రతి అడుగు వారి అడుగులాగానే వేస్తూ ప్రతి పేదవాళ్ళ గుండెలో చెరగని ముద్ర వేస్తూ వారి ఆశ ఆశయ సాధనకు రాష్ట్రంలో వారు, నియోజకవర్గం మేమందరం కలిసి వారి ఆశయ సాధన కృషి చేస్తూ వారి అనునిత్యం వారి మార్గంలో నడుస్తూ ప్రతి ఒక్కరికి మేలయ్యే విధంగా మేము ఉంటామని ఈ సందర్భంగా మాటిస్తూ సెలవు తీసుకుంటాం.